కేసీఆర్ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏది గోటి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు, వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవరెడ్డి పేరు చెప్తే zptc అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు పేపర్ కూడా కనపడు. ఇక్కడే మాట్లాడుతున్నా, కూర్చో కూర్చో కూర్చో. బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు పిల్లలు. ఆ పిల్లగానికి మెడలైంది, ఆ పిల్లగానికి మెంటలైంది. తీసేద్దాం. నీ అమ్మ ఎందుకు మనము బయటికి వెళ్ళాడు, బయటికి అమ్మ బుద్ధి లేదు గాడిదలకు. మా రోజు అలా అఫీషియల్ మీటింగ్ చేస్తున్నాము. బయటికి వెళ్ళాడు, తీసేద్దాం. ఎంత గొడవ.